Hi friends, welcome to Rainbow World. ఈరోజు మనం చూడబోయే రెసిపీ తోటకూర కాడలు ఇగురు. ఫస్ట్ కాడల్ని ఎడ్జెస్ అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసి నీట్గా క్లీన్ చేసి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుందాం. ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఈ కాడల్ని అన్నీ ఇలా సమానంగా పెట్టుకోవాలి. ఇలా స్మాల్ స్మాల్ పీసెస్ కింద కట్ చేసుకోవాలి. లావుగా ఉన్నాయి కొన్ని కొన్ని, ఆ లావుగా ఉన్నాయి కూడా యూజ్ చేసేవచ్చు, పర్వాలేదు. ఇందులో ఫైబర్ కంటెంట్ అనేది ఉంటుంది. సో లావుగా ఉన్నా సరే ఏం పర్వాలేదు, అవి తీసేయకండి, అవి కూడా వేసేసుకోండి కర్రీలో. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఇలా అన్ని కాడలు ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. ఈ కాడలన్నిటికీ నేను టూ ఆనియన్స్ తీసుకున్నాను, ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి అనేది ఒకటి తీసుకోవాలి. ఈ కర్రీకి ఎక్కువ స్పైసీ ఉంటే బాగోదు. సో ఒక కారం కూడా ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. నేను ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఇందులోకి వేసేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్. ఉప్పు పసుపు వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత లిడ్ పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ మగ్గపెట్టుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న తోటకూర కాడల్ని కూడా ఇందులో వేసేసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ కర్రీకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ అనేది మీరు మిస్ అవుతారు. So don't skip the video. ఒక ten to fifteen minutes medium ఫ్లేమ్లోనే లిడ్ పెట్టేసి కాసేపు మగ్గ పెడదాం. లావుగా ఉన్నా సరే కాడలు మీరు పాడేయకండి, లావుగా ఉన్నా సరే కర్రీలో యూజ్ చేసేయచ్చు. మీకు కాడలు వేగినాయో లేవో తెలియాలంటే ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా ఇలాగా కట్ చేసి చూస్తే మీకు ఈజీగా వెళ్ళిపోతే మగ్గినట్టు, లేకపోతే ఇంకొక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచి లిడ్ పెట్టేయండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక చిటికెడు కారం వేసుకోవాలి, అంతే. గ్లాస్ వాటర్ పోసుకోండి అంతే.
సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని మరొక ఐదు నిమిషాల పాటు మళ్ళీ మగ్గనివ్వాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత కొంచెం వాటర్ ఉన్నప్పుడు మనం పాలు పోసుకోవాలి. ఒక టీ గ్లాస్ పాలు పోసుకోవాలి. పాలు పోసుకున్నాక హై ఫ్లేమ్కి టర్న్ చేసుకోండి. ఈ కర్రీకి మెయిన్ ఇంగ్రీడియంట్ అన్నాను కదా ఫ్రెండ్స్, ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అనేది. ఈ కర్రీ ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే రెసిపీ ఇది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంట్లో తోటకూర కాడలే కదా అని పాడేస్తారు చాలామంది. ఈ కాడలు అనేది యూజ్ చేయరు. ఆకులు ఒకటి ఫ్రై చేసి కాడల్ని పాడేస్తారు. కాడలను కూడా ఇలా కర్రీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్తీగా కూడా ఉంటుంది. ఇందులో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనకి ఎటువంటి డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. ఈ విధంగా కర్రీ నుంచి ఆయిల్ సెపరేట్ అయిపోయాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే తోటకూర కాడలు ఇగురు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి friends. Thank you for watching this video. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.